హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక tasty and healthy laddu recipe అయితే చూపించబోతున్నా అండి. ముఖ్యంగా ఈ laddu రెసిపీ పిల్లల స్నాక్ బాక్స్ కోసం ప్రిపేర్ చేసింది. సో ఈ laddu వచ్చి ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా మీకు హార్డ్గా అయితే అవ్వదండి, గట్టి పడదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీంట్లో వేసే ప్రతి పదార్థం కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవే అండి. మనకి calcium, iron, fibre, muscle growth కానీ, హెయిర్ గ్రోత్ కానీ, స్కిన్ ఇంప్రూవ్మెంట్ అంటే స్కిన్ డల్నెస్, అలర్జీస్ ఉన్నా అవన్నీ పోవడానికి కానీ, చక్కగా మనకి మంచి మజిల్ అన్నీ కూడా ఫామ్ అవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని immunity booster laddu అని కూడా పిలవచ్చండి. సూపర్ సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా ఈ laddu ఇదే టెక్స్చర్తో ఉంటుంది. సో ఈ లడ్డుకు కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని అన్నీ కూడా చూసేద్దామండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ laddu ప్రిపరేషన్ కోసం అయితే నేను జొన్న పేలాలు తీసుకున్నానండి. మీకు తెలుసు కదా, తొలి ఏకాదశి నాడు జొన్న పేలాలతో స్వామివారికి ప్రసాదం అనేది తయారు చేసి పెడతాము. సో ఈ జొన్న పేలాలు అనేది నేను రీసెంట్గా స్వామివారికి ప్రసాదంగా నివేదించిన తర్వాత కొన్ని మిగిలినాయి, ఆ పేలాలు అనేది తీసుకున్నాను. తర్వాత అందులోకి మూడు ఇలాచీ తీసుకున్నాను. తర్వాత టూ థర్డ్ కప్ బెల్లం అనేది తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, బెల్లాన్ని పొడి చేసి అయితే తీసుకున్నాను. అలాగే అరచిప్ప ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నానండి. ఒక అరచిప్ప తీసుకుని దాన్ని సగంగా అలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను అరచిప్ప. తర్వాత ఒక యాభై గ్రాముల దాకా తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఇవైతే రోస్ట్ చేయలేదండి, మామూలుగా ప్లెయిన్ తెల్ల నువ్వులే. అలాగే అవిసె గింజలు తీసుకున్నాను, ఇవి కూడా ఒక యాభై గ్రాములు. సో వీటి అన్నిటి బెనిఫిట్స్ మీకు తెలిసే ఉంటాయండి, నేనైతే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తర్వాత గుమ్మడి గింజలండి ఇవి. ఇవి ఎంత ప్రోటీన్, ఎంత ఫైబర్ కంటెంటో చెప్పలేను, చాలా హెల్దీ అండి గుమ్మడి గింజలు. రోజు పిల్లలకి డైలీ వాళ్ళు తినే ఫుడ్లో ఈ అవిసె గింజలు, గుమ్మడి గింజలు లాంటివి కలిపి పెడుతుంటే చాలా మంచిదండి. తర్వాత ఇవి వచ్చి శనగ అంటే శనగపప్పు అంటాం కదా, చట్నీ పప్పు, తినే శనగపప్పు అంటాము, అవి తీసుకున్నాను. అవి అవి కూడా ఒక యాభై గ్రాములు, ఒక యాభై గ్రాములు జీడిపప్పు తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, అన్నీ యాభై యాభై గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు ఎండు కొబ్బరి, తెల్ల నువ్వులు, అలాగే శనగపప్పు అంటే చట్నీ పప్పు అంటాం కదా అది, జీడిపప్పు, ఈ నాలుగు అయితే మనము వేయించుకోవాలి. అన్నీ కూడా వేయించుకోవాలండి. నేనైతే అవిసె గింజల్ని, గుమ్మడి గింజల్ని ముందే నేతిలో వేయించి పెట్టేసుకొని ఉన్నాను. ఎప్పుడు కూడా నేను రెగ్యులర్గా వాడేవి కాబట్టి అవి రెడీగా ఉంటాయండి, నేను నేతిలో వేయించి పెట్టుకొని ఉంటాను. తర్వాత ఈ పేలాలు, ఇలాచి, ఈ బెల్లం వచ్చి మిక్సీ పట్టి పెట్టేసుకోవాలి. సో ఇవన్నీ కూడా ప్రాసెస్ అండి. ప్రాసెస్లో భాగంగా మీకు చెప్తున్నాను. మొదటగా అయితే మనం తీసుకున్న జొన్న పేలాలు, బెల్లము, ఇలాచి వేసి ఇలాగైతే పౌడర్ చేసి పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా ఫైన్ పౌడర్ అయితే అయిపోతుందండి. బెల్లం అంతా కూడా చక్కగా మనకి మిక్స్ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టి అందులోకి తీసుకున్న తెల్ల నువ్వులు, తర్వాత జీడిపప్పు, ఇవేంటంటే లైట్గా రోస్ట్ అయితే చాలండి, సిమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. ఇది మనకి తినేసిన పప్పు అంటే చట్నీ పప్పు ఆల్రెడీ రోస్ట్ అయి ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని చక్కగా ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకి నువ్వులు చిటపటలాడేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఆ హీట్కి చిటపటలాడి కాస్త రంగు మారుతాయి. తర్వాత అన్నీ కూడా మనం ఇంగ్రీడియంట్స్ తీసేసుకోవచ్చు. సో ఇలా కలుపుకుంటూ ఈవెన్గా వేయించుకోవాలండి. అన్నీ వదిలేయకుండా చక్కగా కలుపుతూ వేయిస్తే అన్నీ కూడా చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఏంటంటే ముందుగా వీటిలోంచి మనం ఎండు కొబ్బరిని సపరేట్ చేసేసుకోవాలని చూడండి, నువ్వులు రంగు మారాయి కదా. ఇప్పుడు వెంటనే ఏం చేయాలంటే ఇందులో ఎండు కొబ్బరిని సపరేట్ చేసేసుకోవాలి. ఈజీగానే మనం పికౌట్ చేయొచ్చు, అందుకే ముక్కలు కాస్త పెద్దగా కట్ చేసి వేశాను. చూడండి, ఇలా ఎండు కొబ్బరిని తీసేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను నేతిలో వేయించి పెట్టుకున్న గుమ్మడి గింజలు, అవిసె గింజలు కూడా కొంచెం లైట్గా హీట్ అనేది వాటికి ఇదవ్వాలని చెప్పి వీటిలో ఈ పప్పుల్లో అన్నిట్లో కూడా వేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ నువ్వులు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, శనగపప్పు, అలాగే జీడిపప్పు అన్నీ కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు సిమ్లో పెట్టి వేయించేసుకోండి. చక్కగా అన్నీ కూడా మంచిగా దోరగా వేగిపోతాయి. చూస్తున్నారు కదా. సో ఇలా వేయించుకున్న తర్వాత వాటిని కూడా పక్కన చల్లార పెట్టుకోండి. ఈ లోపల ఏంటంటే ఎండు కొబ్బరిని మిక్సీ వేసి మనమైతే పౌడర్ చేసుకోవాలండి ఫైన్గా. అంటే ఇది అంత స్మూత్గా అయితే రాదు కాబట్టి కాస్త బరగ్గానే ఉంటుంది. ఇలా ఎండు కొబ్బరి పొడిని మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న పేలాల పిండిలోకి అయితే కలిపేసుకోవాలి. తర్వాత ఇవన్నీ చల్లారిపోయినాయి కదండి, ఈ పప్పులన్నీ కూడా మిక్సీలో వేసుకొని నేనైతే టూ బ్యాచెస్గా వేసుకుంటున్నాను. చిన్న జార్ తీసుకున్నాను, మీరైతే పెద్ద జార్ తీసుకుని ఒకేసారి పొడి అయితే చేసేసుకోవచ్చు. చక్కగా వీటిని కూడా మనము ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవడం అంతేనండి. చూస్తున్నారా, ఇలాగైతే పొడిలా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం ఈ పిండిలో వేసేసి పెట్టేసుకోవాలి. నేనైతే రెండు దఫాలుగా వేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వేసేసుకొని ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మీరు మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవచ్చు. నేనేంటంటే ఆల్రెడీ ఫైన్ పౌడర్గా చేసేసాను కాబట్టి నేను మళ్ళీ మిక్సీ పట్టట్లేదండి. ఫైన్గా అయిపోయింది పౌడర్, ఇంకా మరీ మెత్తగా అయిపోతే నోటికి అంటుకొని పోతుందండి తినేటప్పుడు. సో కొంచెం బరకదనం అనేది ఉండాలని చెప్పి నేను చేత్తో అయితే మొత్తం కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన దాన్ని నేను మొత్తంగా అయితే వాడడం లేదండి, కొంత భాగం వచ్చి ఒక కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డూలు చుట్టుకునే విధంగా. సగభాగం మాత్రం ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్నాను. సో చూడండి, సగం పక్కన పెట్టేసేసాను. మిగిలిన సగాన్ని ఇప్పుడు లడ్డూలు చుట్టడానికి అయితే ఉపయోగిస్తున్నాను. ఇప్పుడు వీటిల్లోకి మనం హోమ్ మేడ్ గీ ఉందండి. సో నేను నెయ్యితో అయితే లడ్డూలు చుడుతున్నాను. సో నెయ్యి ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఏంటంటే కాచి చల్లార్చిన పాలు పోసుకొని లడ్లు చుట్టుకోవచ్చు. అవైతే మీకు ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ మాత్రం నిలవ ఉంటాయండి, తర్వాత పాడైపోతాయి. మీరు కానీ పాలు పోసుకుంటే, నెయ్యి పోసుకుంటే మీకు ఫిఫ్టీన్ డేస్ వరకు సూపర్ సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇలా మీరు ఎంతవరకు కావాలో అంతవరకు నెయ్యి పోసుకొని నెయ్యితో చుట్టుకోవచ్చు. మొత్తంగా అయినా నెయ్యి పోసేసి కలిపేసుకొని ఇలా లడ్డూలు అయితే చుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే అచ్చంగా నెయ్యి అయితే అందుకే సగం పక్కన తీసి పెట్టేశానండి. సగ భాగం వరకు నేతితో చేస్తున్నాను, మిగతా సగం నేను పాలతో తర్వాత చేస్తాను. పాలు కలుపుకొని చేసుకుంటాను. పాలు కలిపినైతే ఫోర్ టు ఫైవ్ డేస్ అంతేనండి. ఇవైతే ఫిఫ్టీన్ డేస్ మీకు నిలువ ఉంటాయి చక్కగా. ఇలా లడ్డూలు చుట్టుకొని పైనుంచి కాస్త నేతిలో వేయించిన జీడిపప్పుని డెకరేషన్ లాగా పెట్టండి. పిల్లలకి ఏంటంటే నట్స్, ముఖ్యంగా జీడిపప్పు చూసి చాలా ఇష్టంగా తింటారు కాబట్టి నేను పైన ఒక జీడిపప్పు అలా అంటించి పక్కన పెడుతున్నాను.
మీ దగ్గర ఏ నట్స్ ఉన్నా కూడా మీరు అవి కూడా యూస్ చేసుకోవచ్చు, బాదం కానీ అవి. జీడిపప్పు వేయడం వల్ల ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారని నేను జీడిపప్పు అయితే పెడుతున్నాను. యాక్చువల్లీ ఇందులో మనం ఏ నట్స్ పెట్టిన అవసరం లేదు, అన్నీ వేస్ట్ చేసాం కాబట్టి laddu అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. అవిసె గింజలు, గుమ్మడి గింజలు ఎక్కువ మోతాదు అయితే వేయకండి, తక్కువగానే వేసుకుని ఇలాగే చేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా హెల్దీగా immunity booster laddu అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా, ఇది జుట్టుకు కానీ, స్కిన్కి కానీ, బోన్స్ గ్రోత్కి కానీ, బ్లడ్ కానీ, అన్ని విధాల మజిల్ డెవలప్మెంట్కి కానీ అన్ని విధాల పనికొస్తుందండి. ముఖ్యంగా పిల్లలకి స్నాక్ బాక్స్ లాగా పెట్టడానికి చాలా యూజ్ అవుతుంది. సో మీకు కన్నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఇది ఎంత హెల్దీ రెసిపీ అనేది. సో చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. సో మీకు కన్నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.